Hi viewers, Meerpet Madhavi murder case almost solve అయినట్టు. ఇతను GuruMurthy మనకు అందుతున్న సమాచారం మేరకు ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యారు కదా. ఆర్మీలో చిన్న చిన్న వృత్తులు ఉంటాయి, అవి కూడా జాబులు అఫీషియల్గానే ఉంటాయి అన్నీ కూడా, బయట వాళ్ళకి ఎవరిని రానివ్వరు. అలా పోలీసులు క్రాస్ చెక్ చేస్తున్న దాని ప్రకారం పొటాషియం హైడ్రాక్సైడ్ ఆమె ఆమెను చంపిన తర్వాత ఆమె యొక్క బాడీని ముందు కాళ్ళు తర్వాత చేతులు అన్నట్టుగా ఆ మాంస మొద్దు దాని మీద కట్ చేశాడా. ఆ తర్వాత ఇరవై ఐదు లీటర్లు బకెట్ బాగా బాయిల్ చేసి అందులో ఇవి వేసేసాడు కదా. అలా వేసినప్పుడు త్వరగా ఉడకాలి అంటే, ఆ మాంసం మొత్తం కూడా ముద్దలాగా అయిపోవాలి అంటే, ఆ బోన్స్ నుంచి ఇట్లా మాంసం విడిపోవాలి అంటే one and only option potassium hydroxide. Potassium హైడ్రాక్సైడ్ని ఆ మరుగుతున్న నీళ్ళల్లో కనుక వేస్తే, ఆ నీళ్ళల్లో ఈ మాంసాన్ని కనుక వేస్తే ఆల్మోస్ట్ ఎముకలు కూడా మెల్ట్ అయ్యేంత ఇది వచ్చేసిద్ది, బాగా ఉడికిపోయిద్ది అన్నది వాడికి తెలుసు. ఎలా తెలుసు? ఆర్మీలో చేస్తున్నప్పుడు ఇతను మటన్ కొడుతూ ఉండేవాడా, వంట మనిషి ఏమైనా చేశాడా, ఇవన్నీ విచారణలో తెలియాలి. లేదా డిఆర్డిఓలో చేస్తున్నాడు, Defence Research and Development Organisation కదా అది. Then అక్కడ కూడా కొన్ని రకాల కెమికల్స్ యూజ్ చేస్తారు కొన్ని కొన్ని కాంపోనెంట్స్ చేయడానికి. Then అక్కడేమన్నా ఇతను ఏమన్నా తెలుసుకున్నాడా? లేదు, ఆల్రెడీ ఏమైనా చంపిన తర్వాత దాదాపు ఐదు గంటలు దాదాపు బాడీ అలాగే ఉందంట. ఐదు గంటల సేపు కూడా గూగుల్లో, యూట్యూబ్లో వాటిలో మొత్తం ఎతుకుతున్నాడంట ఎలా ఈజీగా దీన్ని మాయం చేయాలని. ఫైనల్లీ పొటాషియం హైడ్రాక్సైడ్ తెచ్చి ఆ మరుగుతున్నట్టు నీళ్ళల్లో వేసి ఆ తర్వాత బయటకు విడిదిగా తీసి మరలా వేరే మొత్తం ఆమె కనీసం కనీసం ఒక అరవై కేజీల ఉండిద్ది కదా ఆమె. Then ఇంకా మాంసం అంతా కూడా అలా రెండు మూడు దఫాలుగా అలా వేస్తూ బయటికి తీసిన దాని నుంచి ఎముకలు మాంసం రెండు వేరు చేసి ఆ మాంసం అప్పటికి బాగా మెత్తగా ముద్ద అయిపోయింది కదా. Then దానిని మరలా దంచి వెస్ట్రన్ మామూలు కమోడ్ ఉంటుంది కదా, టాయిలెట్ సీటు, అందులో మామూలు మన పూప్ ఎలాగైతే వెళ్తుందో ఇది కూడా మాంసపు ముద్ద అన్నప్పుడు అటువంటిదే కదా అన్నట్టుగా మొత్తం ఫ్లష్ వెళ్ళిపోయింది అన్నట్టుగా అందులో వేసి ఫ్లష్ చేస్తున్నాడంట. తర్వాత ఫంక్షన్లు అప్పుడు పెద్ద పెద్ద పొయ్యిలు లాంటివి ఉంటాయి, అవి తీసుకొచ్చి ఇంట్లో వాటి మీద ఎముకలు కాల్చేశాడంట. ఆ తర్వాత ఎముకలు కూడా మరలా మొత్తం పొడి పొడిగా చేసి అది కూడా కొంత ఫ్లష్ చేశాడు, కొంత మాంసం కానీ రిమైనింగ్ కానీ కొన్ని బయట వేసాడంట. అలా ఎక్కడ వేసాడు ఏంటన్నప్పుడు అటు చూపించాడు, అక్కడ ఏం దొరకట్లే. కానీ ఇంట్లో మాత్రం సూపర్ లైట్ టెక్నాలజీని ఒకటి యూస్ చేశారు, ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ ఒకటి యూస్ చేశారు. చాలా రేర్ కేసులు ఇటువంటివి యూస్ చేస్తారంట. అసలు ఏం దొరకట్లేదు అనుకున్నప్పుడు ఇది యూస్ చేస్తారు. అప్పుడు బ్లడ్ శాంపిల్స్ కనపడ్డాయి అండ్ హెయిర్ శాంపిల్స్ దొరుకున్నాయి. అండ్ పిల్లలు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు వచ్చింది ఆల్రెడీ ఆమెను చంపింది పదిహేను నైటు, పదహారు పదిహేడు మొత్తం మేనేజ్ చేశాడు. పద్దెనిమిది వెళ్ళి కం పదిహేను నైటు పదహారు మొత్తం మేనేజ్ చేశాడు. పదిహేడు తారీఖు చెప్పాడు, పద్దెనిమిది కంప్లైంట్ రైజ్ అయింది. Then పిల్లలు వాళ్ళ పాప చెప్పింది కూడా ఇల్లంతా కంపు కొడుతుంది తేడాగా ఉందని కదా. అప్పుడు చుట్టుపక్కల మొత్తం చూసినప్పుడు పోలీసులకి ఏమేమి అర్థమైంది? స్టవ్ స్టవ్ మీద మరకలు ఉన్నాయి, అండ్ కుక్కర్లు దాంట్లో శాంపిల్స్ దొరికే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ ఇంటికి సంబంధించి ఇన్ఫ్రారెడ్తో, ఆ సూపర్ లైట్ టెక్నాలజీతో సైబర్ ఎక్స్పర్ట్ సైబర్ ఎక్స్పర్ట్ కాదు ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ వస్తున్నారు, వాళ్ళు ఈజీగా ట్రేస్ అవుట్ చేస్తారు. అండ్ ఆ ఇంట్లో ఉన్న మొద్దు కానీ, రిమైనింగ్ కొన్ని పరికరాలు కానీ, వాడు మందు బాటిలు వాడు చేసినప్పుడు ఖచ్చితంగా చేతికి ఉన్ని అంటుకొని మందుకు అంటుకుని మందు బాటిల్ అంటుకుంటుంది అది. అండ్ చూడువా తినేది ఫుడ్ ఏదో ఉందంట అక్కడ, చూడువా అంటే మిక్చర్ అనుకుంటా అది. ఆల్మోస్ట్ ఇంట్లోని మొత్తం కలెక్ట్ చేశాడు కలెక్ట్ చేశారు పోలీసులు. అండ్ క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు ప్రతిదీ కూడా టాలీ అవుతున్నాయి. ఆల్మోస్ట్ మర్డర్ మిస్టరీ క్లియర్ అయినట్టే. ఇక ప్రాపర్ ఎవిడెన్స్ ఫోరెన్సిక్ ల్యాబ్ ఇచ్చేదానికి తీసుకెళ్ళి కోర్టు ముందు సబ్మిట్ చేసి అండ్ జైలు వేయాలి. ఆల్రెడీ ఇప్పటికే వీడికి సంబంధించి ప్రతి దాన్ని కూడా చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు రాచకొండ పోలీసులు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోకి వచ్చింది అది మీర్పేట. ఇక మెయిన్గా ఇక్కడ ఏంటంటే వీడు నిన్న మొన్న కూడా చెప్పాను నేను, అతడు సినిమాలో బాచిరెడ్డి సమ్ షేర్ చేసిన క్యారెక్టర్ ఉంటుంది కదా, అతను చనిపోతే నువ్వు సీఎం అవుతావు, అతను చంపిస్తే నువ్వు హంతకుడు అవుతావు, అది ఎలా మర్చిపోయావంటాడు. అలా ఇక్కడ వీడేమనుకున్నాడు, ఈమెని ఏదో ఒక విధంగా తప్పిపోయింది, పారిపోయింది, కనపడకుండా పోయింది అన్నట్టుగా మేనేజ్ చేసి పిల్లలు ఒంటరిలు అవుతున్నారు అని చెప్పేస్తే, then బయట ఎవరో ఒక ఆమెను చేసుకుంటున్నామంటే ఒప్పుకోరు, అదే బంధువుల అమ్మాయి అయితే కదా ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని అది ప్లాన్ వేసుకున్నాడు. మీకు అర్థమవుతుందా? ఎక్కడ ఏ ప్రూఫ్ లేకుండా చేద్దాం, ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్దాం, మిస్సింగ్ కేసు ఫైల్ చేద్దాం, ఎస్ మిస్సింగ్ కేసు వారం అయింది, నెల అయింది, రెండు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం అవుతుంది, ఇంకా రాలా. ఈలోపు బంధువుల అమ్మాయి కాబట్టి వాళ్ళు ఒప్పుకుంటారు చుట్టాలంతా, ఇక అమ్మాయిని చేసుకోవచ్చు. సో బంధువుల అమ్మాయిని ఆల్రెడీ అప్పటికే ఉంచుకున్నాడు, రిలేషన్ కంటిన్యూ చేస్తున్నాడు, ఇల్లీగల్ అఫైర్స్. ఆమెతో ఇక లైఫ్ లాంగ్ ఉండాలి అన్నప్పుడు ఈ ఉండకూడదు, ఈ ఉండకూడదు అంటే ఎవరికి కూడా డౌట్ రాకూడదు. అందుకే ఈ రకంగా చూసారు అసలు ఎంత దుర్మార్గుడు, పక్కాగా ప్లాన్ చేసుకొని మరీ ఆమెని రెచ్చగొట్టి మరీ గొడవ పడేలాగా చేసి ఆ ఫ్లోలో కొట్టి ఆ తర్వాత ముక్కలు ముక్కలు చేసి, ఈడేం మనిషి నాయన అసలు ఆల్మోస్ట్ దొరికేశాడు. యాక్చువల్ షీనా బోరా కేసు టైప్ అయిద్దని అనుకున్నా. షీనా బోరా కేసు తెలుసు కదా మీకు, ఇంద్రాణి ముఖర్జీ బ్యాచ్ అంతా. ఇప్పటికీ షీనా బోరా బతికే ఉంది అని అంటారు. ఎందుకంటే ఎక్కడైతే తవ్వారో, ఎక్కడైతే బాడీని కాల్చారో లైక్ అవన్నీ చూస్తున్నప్పుడు ఇంకా మ్యాచ్ అవ్వట్లేదు అంటారు, ఆ మనిషి ఎక్కడో ఉంది అంటారు. ఇక్కడ వీడి కేసులో కూడా అసలు చనిపోయింది ఆమె కాదా, ఒకవేళ ఆమె చనిపోకపోతే ఎక్కడుంది, ఇంటి నుంచి వెళ్ళిపోతే ఎప్పుడు వెళ్ళింది, ఎలా వెళ్ళింది అంటే అక్కడ ఉంటే ఎవరొకరికైనా కనపడాలి, చెప్పాలి కదా. సరే చనిపోయింది ఆమె అనుకుందాం, ఏ రకం ప్రూవ్ చేస్తారు? ఆమెకు సంబంధించి ఒకటన్నా ప్రూఫ్ దొరికిందంటే ఆల్మోస్ట్ దొరికేసినట్టే కదా. డిఎన్ఏ సంబంధించి పిల్లలతో మ్యాచ్ అయిపోతే సరిపోయింది, ఇంకంతే. కోర్టు కాపీ సబ్మిట్ చేస్తారు. రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు అంటే దీన్ని తీసుకొని వాడిని లోపలేసేస్తారు. I'm sure వీడికైతే మరణ శిక్ష ఖాయమని నాకైతే అనిపిస్తా ఉంది. ఇప్పట్లో బెయిల్ అయితే రాదాడు.